నాకైతే చూసి నెంబడే అన్నా న్యూ రోజు తినేసి నాకు పని ఉందన్న ఏమరా తొందరలో ఉన్నావు గీత సింగపూర్ పోతుందన్న వెకేషన్ అన్నట్టు బాయ్ చెప్పొస్తా ఒకతేనా లేదు ఫ్యామిలీతోనే మళ్ళీ ఎట్లా కలుస్తారా గీత నా కోసం వెయిట్ చేస్తుంటదన్న దూరం చేయన బాయ్ చెప్పొస్తా ఏంది ఈత సింగపూర్ పోతుంది ఈడేమో ఎయిర్పోర్ట్ పోతా ఉంటుండు అనిపిస్తుంది బాయ్ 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 పోవాలి తప్పదు ప్రాణం లాగేస్తుందబ్బా హలో హన్మకొండ పిఎస్ నుంచి ఫోన్ చేస్తున్నా రేవంత్ అంట నువ్వేనా ఈడ నేషనల్ హైవే మీద మీ ఫ్రెండ్స్ అన్నీకి యాక్సిడెంట్ అయింది హన్మకొండ జనరల్ ఆస్పత్రికి తీసుకెపోతున్నాం అడిగరా ఎవరు నేను అప్పుడే చెప్పినా కాపట్న మొన్ననే నా మాట ఎవ్వరిని ఊర్లోనే కొబుల్లోనే నా బిడ్డ కళ్ళ ముందే ఫోన్ చేసి ఫోన్ చేసి

బండేవాళ్ళు సార్ మిస్ అని గాంధీ కదా దాన్నే చెట్టు గుద్దిండు సార్ అది ఆన్ బండి కాదు సార్ ఎవడో వదిలేసిపోయిండు ఆ రూమ్ ముందు వారమైంది దానికి బండే లేదు సార్ మరి బాయ్ చూడు ఆర్సి చెట్టు గుద్దిండు స్పాట్ లో చచ్చిండు సార్ అట్లా కాదు సార్ అసలు ఆడ హైవే కిందకు పోతాడు సార్ అసలు నువ్వే వాడరా ఫ్రెండ్ నీకు డౌట్ ఉంటే కేసు పెట్టుకో ఇగో నీ కొడుకు బాడీ కావాలంటే ఈడ సంతకం పెట్టి తీసుకోపో కేసు పెట్టిరనుకో మళ్ళా నువ్వే ఆ ఊరు ఈ ఊరు అనుకుంటూ తిరుగుతుండాలా బిడ్డనా ఒక్కతే అనుకుంటా ఈ పిల్లనైనా మంచిగా చూసుకో ఈ లవ్ స్టోరీ లాంటి కథలు వాడకుండా చూసుకో ఏందే లేకుంటే ఇంతే లేరా లేదెక్కిస్తా అన్నా కదా అమెరికా తీసుకుపోతా అన్నా కదరాయరాయి అమెరికా వచ్చి ఏమొద్దురా ఇంటికి పోదాం అయ్యా అయ్యానయ్యా నిద్రపోలే గురించే కదా నువ్వు పిచ్చి కళ్ళు వస్తున్నాయి ఏం మంచిగా లేదు అట్లా సైలెంట్గా ఉండకురా ఏమన్న చెప్పు నాకు భయం అవుతుంది మౌని నేను ఒకసారి ఊరికి పోయేస్తా అమ్మకు మన సంగతి చెప్పి చూస్తా

అలా బాబాయ్ సంగతి తెలుసా మధ్యలో ఆడేవాడు సరేది వాళ్ళ ఇంటికి తోలుకోత పదివేల చీర కడతా పోయినాక చూడు మనం చెప్పులు ఇచ్చినవా లేదా అని మన కాళ్ళకి చూడకుండా నా వేరే గ్లాసులు మనకి నీళ్ళు లేకుండా మనల్ని కూసాబెట్టి మాట్లాడితే నీ పెళ్లి జరుగుతుంది ఇక వేరే మాట ఎత్త నేను చెప్పింది తప్పైతేనే ఈ పెండ్లి కొప్పుకుంటా లేకుంటే ఆ మౌని పేరు పేరుని నోట్లకెళ్ళి రావద్దు ఏంది ఏం టీచర్ అమ్మా సార్లేరా ఉన్నారు పిలుస్తా నీ కొడుక అవునమ్మా సిటీలో పెద్ద డాన్స్ సెంటర్ నడు మంచి సంగతి పొలం దేనం లేదు అది కాదు సార్ తమ్ముడు చెప్పింది కదా మాటే నా మాట ఇంకేమున్నది గబో టైంకి వచ్చినావు ఇగో మా తమ్ముని బట్టలు నీకు మంచిగా సరిపోతాయి కొత్తవి ఒక్కసారి వేసిండు ఇలా తీసుకో వదిలేస్తావా నన్ను అవుని అట్లా అనక్క నేను చచ్చిపోతా కానీ నేను వదలనే కొంచెం డౌట్ వచ్చిన సంపేస్తుండే మా ఒళ్ళు మన పెళ్లికి ఒప్పుకోరబ్బా మనమే ఎదురేం చేసుకుంటే మా బాబాయ్ అయితే నేను సర్చేదాకా వదలడు నాకు తెల్ల ఏదో ఒకటి చేద్దాం నాతో ఈ మీద కాదు పద పోదాం తెలిసిందా నీకు ప్రేమిస్తే చంపేస్తారా చంపేస్తారా అని డైలాగ్ కదా ఇప్పుడు చెప్తున్నా నేను చంపేస్తారు మాకు పెళ్లి చేయన్నా ఏందిరా నన్ను కూడా చదవమంటావా అన్నా నువ్వు ఎస్ఐ కాదన్నా ఎస్ఐ అయితే ఏందిరా అన్నాడ ఎస్ఐస్ సన్నీని చంపేసి యాక్సిడెంట్ గా చేసిండు మొత్తం ఇలాంటి పాడేసిండు నువ్వేం పీకుతున్నావు అన్నా ఏం మాట్లాడుతున్నాడమ్మా ఇడు కొంచెం నువ్వన్నా చెప్పు మాకు పెళ్లి చేయన్నా అరే ఆళ్ళతోనే అవుతుందిరా అలా సైడ్ పైసలు ఉన్నాయి లాయర్లు ఉన్నారు గుంటలు ఉన్నారు నీ సైడ్ ఎవరు ఉన్నారు రా నువ్వు నా కదన్నా నాతోని కాదురా నన్ను వదిలే ఇంకా వేరే దారి లేదు వంత్ ఊరొదిలే లేపోద్దాం మనకి ఎవరు లేరు ఇట మా సంగతి ఎవరికి చెప్పకుండా ఆ హెల్ప్ మాత్రం చేయి ఏడి పోదాం డిసైడేరా నువ్వు ఈ అమ్మాయిని ఏడి పట్టకపోయినా ఈ అమ్మాయి నీతోనే ఉందని తెలవనీకి వాళ్ళ బాబాయికి వారం పట్టదు ఆయన ఊకుంటాడా అరే ఇంత పొడుగా ఆలోచించా సన్నీకేష్ షీట్ మొత్తం చదివినా వాళ్ళు మటర్ని యాక్సిడెంట్ చేసారు మనం కూడా అదే చేయాలి వేరే దారి లేదు ఎట్లన్నా నువ్వంటే సిటీలో సెటిల్ ఈ అమ్మాయికి నీకు పరిచయం ఉందని ఎవ్వరి తెలియదు ఆ ఫికర్ అయితే లేదు ఇక అంటే ఎట్లనో అట్లా ఒప్పుకుంటది ఇక మా అందుకే మీ బాబాయ్ మీ జోలికి రావద్దంటే మీరు లేచిపోడు కాదు ఈ అమ్మాయి చచ్చిపోయినట్టు నమ్మాలి అర్థం కాలేదన్నా ఇప్పుడు ఈ అమ్మాయి అల్లింటి పోతుంది ఆరు నెలలు గమ్మనుంటది ఓ తెల్లారి గట్ల లేచి నా సావుకు నేనే కారణం అని చెప్పి సూసైడ్ నోట్ రాసి బయటకు వస్తుంది అప్పుడు మీ ఇద్దరు ఎడుకొని పోయి సెటిల్ మా బాబాయ్ పేరు రాసిస్తా రామ్ వామ్మో కేసు అవుతుంది అప్పుడు మీ ఇద్దరు నేనే పట్టుకోవాలి అదొద్దు నేను ఆ దానికి పోయి నీ కాళ్ళ పట్టీలు చున్ని చెప్పులాడ పడేస్తా నువ్వు లెటర్ రాగానే జీపేకి ఇచ్చి నేను పంపిస్తాను మీరిద్దరు పెళ్లి చేసుకుని ఎక్కడికైనా పోనీ కానీ ఒక్కటే ప్రాబ్లం ఈ అమ్మాయి వాళ్ళ ఇంటికి ఎప్పటికీ పోలేదు సరే ఈ ఆరు నెలలు నువ్వేం చేస్తావురా ఎట్లన్నా దూరం ఉండాలి కదా దుబాయ్ పోతా కొన్ని పైసలు జమ చేసుకొని ఆ తర్వాత మార్నింగ్ దుబాయ్ తీసుకోబోతా అబ్బో అట్లయితే పేరు మార్చి పాస్పోర్ట్ తీయాలి మౌనిక రాణి కదా ఎమరాని అని చేస్తాం మళ్ళీ మళ్ళొకసారి ఆలోచించుకొని చెప్తే మీరు ఏం చేయాలో నేను చెప్తా ముందు మౌనిక పేరు మీద ఒక అడ్రస్ ప్రూఫ్ తీసుకో కొత్త పేరుతో నోటరీ చేయించు దాంతో ఆధార్ కార్డ్కి అప్లై చేయి ఈ డాక్యుమెంట్స్ అన్నీ తీసుకపోతే పాస్పోర్ట్ వస్తుంది నువ్వు దుబాయ్ పోతానో కదా ఏజెంట్ని కలిసి ఆ పని మీద ఉండు మీరు అస్సలు మాట్లాడుకోవద్దు టచ్లో కూడా ఉండొద్దు చెప్తున్నా ఆ ఫోన్ కూడా ఏడాది ఇంటర్ క్యాస్టు ఇంటర్ రిలీజియన్ లోకల్ అడ్రస్ ఏమైనా ఉందా ఎంత టైం పడుతుంది సార్ పడుతుందా వన్ మంత్ డేట్ ఏమైనా కావాలనా ఓకే సార్ కనీసం మంచి రోజైనా చూసుకోండి అబ్బాబు పెళ్ళి కదా అరే మౌని అడుగుతారా తనకేమైనా సెంటిమెంట్ ఉందేమో సరే సార్ ఇప్పుడే వస్తా సార్ అన్నా రే మౌని వచ్చిందా ఈ ఉంది ఇగో మా ఫోన్ హలో మౌని ఎట్లున్నా ఎట్లుంటారా నువ్వు వస్తున్నా సస్తున్నా వదిలిపోయినావు కదా మౌని మౌని ప్లీజ్ ఏడోకు మౌని ఏం కాలే మంచిగానే ఉన్నా మంచిగానే ఉన్నా ఎట్లా ఉన్నావు నేను మంచిగా ఉన్నా మౌని మౌని మనం పెండ్లి చేసుకోవాలి పేపర్లన్నీ వచ్చేసినాయి కదా తుపాయి పోయే ముందు పెళ్లి చేసుకోవాలి ఓకేనా నేను వెయిటింగ్ రాయుడా ఇస్తావా తాలి కడతావా రెండు చేద్దాం ఫస్ట్ అయితే రిజిస్టర్ ఆఫీస్ లో సైన్ చేద్దాం మౌని నీకేమైనా ఏమైనా సెంటిమెంట్ ఎటు ఉందా అంటే ముహూర్తం ఏమన్నా చూడాలా అని నాకైతే ఇప్పుడే వచ్చాలని ఉందిరా ఇంట్లో ఉండాలంటేనే భయం అవుతుంది కానీ మా బాబాయ్ కూతురు పెన్లు ఉంది సిక్స్త్ దాని పెళ్లికి ఇబ్బంది కావద్దని ఆ తర్వాతే చేద్దాంలే మౌని అసలుకే సూసైడ్ ప్లాన్ కదా పెళ్ళైపోని అట్లయితే టెన్త్ నీకు ఓకేనా నీకేదో ఓకే అయితే నాకు అదొకే మౌని అయితే డేట్ బుక్ చేసేనా ఈడా ఈడనా ఈడున్నా హైదరాబాద్ లా వచ్చి నాకు చెప్పవా నన్ను కలవా నీకు హార్ట్ లేదబ్బా పురాణి మౌని మౌని నాకు కలవాలని ఉండదా రిస్క్ అవుతుంది మౌని ప్లీజ్ ఏడవకే ఆరు నెలలు ఉన్నాం కదా ఇంకా పది రోజులే అంతే ఏడవకు మౌని సరే ఇది నేను సర్ప్రైజ్ చేయనికే ఎట్లున్నావురా బెంగ ఇగో నే చాయ్ ఇప్పుడే అందులో బయటికి వస్తా ఏడుకోవ అరే ఇగో మౌనిక సూసైడ్ లెటర్ రాసి రాగానే ఇగో ఈడ పట్టీలేస్త లోపట చున్నీ వేస్తుంది నీళ్ళు ఉన్నాయి కదా బాడీ కొట్టుకుపోయింది అనుకుంటారు ఎవరికి డౌట్ రాదు అప్పుడు నేను బురక తీసేస్తా ఊరి బయట బస్సు ఎక్కిచ్చి పంపించేస్తాను మీరిద్దరే ఎక్కడైనా పోయి మంచిగా పెళ్లి చేసుకోండి అలా బాబాయ్ శబం కూడా ఎత్తుకడే మౌనిక మనకు చెప్పింది కదా అందుకే మౌనిక డ్రెస్ అడ్ సేఫ్టీ కన్నా తన పెట్టుకుంటా ఏమన్నా కింది మీద వేరే డెడ్ డ్రెస్ డ్రస్సే మేనేజ్ చేస్తా రే చూద్దాం రా ఏదైతే హలో చెప్పన్నా అమ్మ మౌనిక అన్ని అరేంజ్మెంట్లు అయిపోయింది నువ్వు ఇట్లా రాగానే అట్లా రిజిస్ట్రేషన్ అవసరం ఇంకేంది రేవంత్ ఏం రాని సార్ రాణి ఇంకా రాలే వస్తుంది కొంచెం లేట్ అయింది సార్ మీరేనా అవును సార్ మీరంటే